వ్యవసాయ ఆధారిత దేశంలో రైతు పడే కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ఆరుగాలం శ్రమించి పండించే రైతన్నకు చివరకు ఏం మిగులుతుందో కూడా తెలియని పరిస్థితి. ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఎన్నో రకాల పథకాలు చేపడుతున్నా క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో అమలు కాకపోవడానికి కారణం దళారీ వ్యవస్థే. అలాంటి మధ్యవర్తిత్వం లేకుండా పండించే పంటకు పూర్తి స్థాయిలో ఫలితం దక్కేలా ఉత్పత్తులు పెంచే విధంగా చేసేందుకు కొన్ని సంస్థలు ముందుకు వస్తున్నాయి. రైతుల వ్యవసాయ పరిజ్ఞానానికి తోడు తమ వంతు సాయాన్ని అందించటమే కాదు, ఆయా ఉత్పత్తుల ఎగుమతులకు అనుగుణంగా ఉండేలా రూపొందించేందుకు సాయం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ వివరాలేంటో చెప్పడం కంటే చూస్తేనే బాగా తెలుస్తుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇస్తోన్న వేల కోట్ల రాయితీలతో సాగు చేస్తున్న ఉత్పత్తులను దళారులే మింగేస్తున్నారు. అప్పు చేసి సాగు చేసిన పంటను మార్కెట్లో అక్రమార్కులకే ధారపోయాల్సి వస్తోంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎంతగా అందుబాటులోకొచ్చినా ఏ రోజూ అది మార్కెట్లలో అమలు కాదు. ఉద్యాన ఉత్పత్తుల విషయంలో ధరల నిర్ణయం మార్కెట్లో వ్యాపారుల దయా దాక్షిణ్యాలపైనే ఆధారపడి ఉంటోంది. త్వరగా పాడైపోయే స్వభావం ఉండే ఉద్యాన ఉత్పత్తులను మార్కెట్కు తెచ్చాక వెనక్కు తీసుకెళ్లలేరనే అన్నదాత బలహీనతను అడ్డం పెట్టుకుని వ్యాపారులు ధరలను నేలకు దించేస్తుంటారు. మార్కెట్లో దోపిడీ నుంచి రైతును రక్షించటానికి శతవిధాలా యత్నించిన రాష్ట్ర ప్రభుత్వం రైతు ఉత్పత్తిదారుల కంపెనీలను ఏర్పాటు చేసింది. తొలి దశలో వీటిని ఉద్యాన పంటలు సాగు చేసే రైతులతో మొదలుపెట్టింది. అంతర్జాతీయ ఖ్యాతి గడించిన సంస్థలను మార్కెట్లోకి దించి దానిమ్మ, అరటి పంటలను రైతు కంపెనీల నుంచి నేరుగా కొనుగోలు చేసే వ్యవస్థకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీల కార్యకలాపాలతో అన్నదాతల శ్రమకు తగ్గ ఫలితం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎఫ్పిఓస్ కంపెనీస్కి లింకప్ చేయడం వల్ల డైరెక్ట్ బెనిఫిట్ చూస్తున్నాం. అలాగే ప్రతి క్వాలిటీలో యూనిఫార్మిటీ వస్తే కేవలం కొంత శాతం మాత్రమే పంటను మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటున్నాం, మిగతా అంతా కూడా లోకల్ మార్కెట్లో అమ్ముకునేలాగా వస్తుంది. దీనివల్ల రైతుకు ఆదాయం పడిపోతుంది. కాబట్టి యూనిఫామ్ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి అనేది కూడా రోజు చర్చించుకుంటున్నారు.
భవిష్యత్ అవసరాలు గుర్తించి ఉద్యాన సాగు సర్వతోముఖాభివృద్ధికి ఇప్పటి నుంచే ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ లాభాలు పొందేందుకు అవకాశమున్న పంటలను ప్రోత్సహిస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలు, ప్రోత్సాహం, అవగాహన సదస్సులు, పంటల సాగులో శిక్షణ, జాగ్రత్తలు, పద్ధతులు రైతులకు ఉపయోగపడేలా ఉన్నాయి. గతంలో వేసే వ్యవసాయ పంటలతో రైతుల లాభాల్లో తరుగుదల కనిపిస్తోంది. పరిస్థితిని అధిగమించాలంటే ఉద్యాన పంటల సాగు పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకే ప్రభుత్వం వీటి సాగు పెంచే క్రమంలో రైతులకు ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వడంతో పాటు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. అయితే ముందుగా దశాబ్దాలుగా సాగుతున్న మార్కెట్ దోపిడీ నుంచి అన్నదాతను గట్టెక్కించాల్సిన అవసరం ఉంది. ఓవైపు లక్షలు అప్పు చేసి సాగు చేసిన ఉద్యాన ఉత్పత్తులపై ఏటా ప్రకృతి కన్నెర్ర చేస్తూనే ఉంటుంది. అయితే ప్రకృతికి ఎదురొడ్డి కొద్దో గొప్పో దక్కించుకున్న పంటను కూడా మరోవైపు మార్కెట్లో మాయగాళ్లు దోచుకుంటుంటారు. అత్యాధునిక పరిజ్ఞానం అందుబాటులోకి తెచ్చినా ప్రభుత్వ నిధులు ఖర్చవుతున్నాయే తప్ప రైతుల కష్టాల్లో మాత్రం మార్పు కనిపించలేదు. వీటిని దగ్గరగా గమనించిన ఏపీ ప్రభుత్వం ఉద్యాన రైతులకు అండగా నిలవాలని పక్కా ప్రణాళిక చేసింది. ఇందుకోసం తొలి అడుగు వేసి పంటల వారీగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలను నమోదు చేయించింది.
ప్రత్యేకంగా కనుక్కున్నాం. ఇప్పుడు అనంతపూర్ మనం హబ్ లాగా చేయాలనుకుంటున్నాం. ఇట్లాంటిది ఇక్కడ ఫ్రూట్స్ చేస్తున్నాము. మన మామిడి అయితే చిత్తూరులో గ్రూప్స్ చేయడానికి అవకాశం ఉంది. గుంటూరులో నారాకోడూరు దగ్గర అయితే కూరగాయలు చేయడానికి అవకాశం ఉంది. సో ఇలాంటి అన్ని జిల్లాల్లో కూడా పంటల వారీగా మనము ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గన ఆర్గనైజేషన్స్ చేసుకున్నప్పుడు రైతు పటిష్టంగా ఆయనకి రేటు కూడా ఫిక్స్ చేసేటటువంటి అవకాశాన్ని ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్లో అవకాశం ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను.
ప్రపంచ దేశాలకు మహారాష్ట్ర నుంచే ఎక్కువ ఉద్యాన ఉత్పత్తులు ఎగుమతవుతున్నాయి. అరటి, దానిమ్మ, ద్రాక్ష, మామిడి, నారింజలు విదేశీ వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా అక్కడి రైతులు సాగు చేస్తున్నారు. ఆయా పంటల దిగుబడులను గ్రేడింగ్ చేసి నాణ్యమైన ఉత్పత్తిని ఎగుమతి చేస్తూ అక్కడి రైతులు అధిక ధర పొందుతున్నారు. ఈ తరహాలోనే రాష్ట్రంలో కూడా అరటి, దానిమ్మ పంటలపై దృష్టి సారించిన ప్రభుత్వం వీటిని ఎగుమతి చేయడానికి తొలుత అధికారులను సమాయత్తం చేసింది. ఉద్యాన పంటల నాణ్యమైన దిగుబడుల సాధనకు ఆధునిక పరిజ్ఞానం అందించడంలో అంతర్జాతీయంగా ఖ్యాతి గడించిన ఐఎన్ఐ సంస్థను గుర్తించింది. మరోవైపు నాణ్యమైన ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేస్తూ మార్కెటింగ్లో అగ్రగామిగా పేరొందిన ఫ్యూచర్ గ్రూప్ సంస్థతో రాష్ట్ర రైతుల ఉద్యాన పంటలను విక్రయించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఇందులో ముఖ్యంగా రైతులు ఈ ఎఫ్పిఓస్ ద్వారా ఒక సంస్థగా ఏర్పడితే నాణ్యత, దాంతోపాటు నాణ్యత పెంచుకుంటే తప్పకుండా రైతులు రేటు తమ రేటు తమ నిర్ణయించుకునే పరిస్థితికి తప్పకుండా వస్తారు. కొంత ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ఇంకా రైతు అవగాహన లేదు, అది బహుశా ఈ కంపెనీస్ ఇన్వాల్వ్మెంట్తో తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఈ రెండు సంస్థలను ఏకతాటిపైకి తెచ్చి సంయుక్తంగా రాష్ట్ర రైతులకు సేవలందించేలా చంద్రబాబు ప్రభుత్వం పరస్పర అవగాహన ఒప్పందం చేసుకుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పంటలు సాగు చేస్తున్న ఉద్యాన రైతులతో నూట ముప్పై ఐదు రైతు ఉత్పత్తిదారుల కంపెనీలను ప్రభుత్వం రిజిస్టర్ చేయించింది. ఐఎన్ఐ, ఫ్యూచర్ గ్రూప్ సంస్థలు సంయుక్తంగా అనంతపురం జిల్లా నుంచి అరటి పండ్లతో తొలి కంటైనర్ను జనవరిలో ఎగుమతి చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఆ మేరకు అనంతపురం రైతులను సమావేశపరిచిన ఉద్యాన శాఖ రాష్ట్ర అధికారులు ఆ కార్పొరేట్ సంస్థలను పరిచయం చేశారు. ఉద్యాన సాగులో దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రం ఏపీ అనిపించుకోవాలన్నదే ధ్యేయంగా కనిపిస్తోంది. అందులో భాగంగానే ప్రపంచంలో ఉన్న బెస్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలన్నింటినీ ఏపీకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
రైతులు ఇంతవరకు ఏంటంటే క్వాలిటీకి తగిన ప్రతిఫలం వస్తుందా రాదా అనేది కొంత ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు నుండి ఎఫ్పిఓస్ కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇది విన్ విన్ సిచ్యువేషన్ అవ్వాలనేది కోరిక. ఎందుకంటే వాళ్ళు ఎఫ్పిఓస్కి కొద్ది డబ్బులు వస్తాయి, రైతులు కూడా అదనపు ఆదాయం సమకూరాలని. అట్లనే మనము మొన్న కూడా చూసాము, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతు ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుల ఆదాయం రెండింతలు కానీ మూడింతలు కానీ పెరగాలని.
ఐఎన్ఐ, ఫ్యూచర్ గ్రూప్ సంస్థలు రాష్ట్రంలోని ఉద్యాన రైతులను లాభసాటి వ్యవసాయం దిశగా తీర్చిదిద్దడానికి తగిన ప్రణాళిక రూపొందించి దీనికి సంబంధించిన సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందించాయి. ప్రస్తుతం అరటి రైతులు హెక్టారుకు అరవై ఐదు టన్నుల దిగుబడి సాధిస్తున్నారు. ఈ ఉత్పత్తులను వంద టన్నులకు తీసుకెళ్లేలా చేయటంలో వీరు సహకరిస్తారు. అలాగే దానిమ్మ దిగుబడి హెక్టారుకు పది నుంచి పదిహేను వేల టన్నులకు పెంచేలా రైతులను తీర్చిదిద్దనున్నారు. అరటి, దానిమ్మ రైతులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు నాణ్యమైన ఉత్పాదకాలు అందించి ఉద్యాన పంటలు సాగు చేస్తున్న భూముల్లో మట్టి, నీటి పరీక్షలు జరపటం ఈ సంస్థల ఆధ్వర్యంలోనే సాగుతుంది. ఆయా పంటలు సాగు చేస్తున్న చోట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాటికనుబంధంగా సమగ్ర ప్యాక్ హౌస్ నిర్మాణాలు ఏర్పాటు చేస్తారు. శీతల గిడ్డంగులు, ఇథిలిన్ గ్యాస్తో మాగబెట్టే కేంద్రాల ఏర్పాటు కూడా ఉంటుంది. తోటల నుంచి కొనుగోలు కేంద్రానికి తరలించటంలో పండ్ల నాణ్యత దెబ్బతినకుండా తగిన మౌలిక సదుపాయాల కల్పన చేసి అన్ని రకాలుగా రైతులకు సాయం అందిస్తాయి ఈ సంస్థలు.
Uh, we've selected uh, certain areas in, uh, in Andhra Pradesh where we are going to be working directly with farmers on bananas and pomegranates. Idea is uh, that we help the farmer and work with the farmer to actually help them grow product which is of exportable quality, and then uh, from there on, uh, from there on uh, use our uh, uh, distribution both domestically through our stores like Big Bazaar, et cetera, and internationally uh, through the clients that I N I has in twenty-one countries.
Uh, at this point of time, we would need to work with the farmers to improve the quality. Overall, the target is uh, in five years to reach almost three hundred thousand tons, uh, which is a very, very large uh, quantity that we are looking at. But quality is absolutely critical. So for international markets as well as for premium retailers like Big Bazaar, quality is absolutely critical. So if we have to work with the farmers to improve the quality and then uh, be able to uh, provide market access.
ఇక్కడ పండించే పండ్లు ప్రపంచంలో అందరూ తినాలి, సాగు చేసే పూలు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వాడాలి. ఇది ఏపీ సీఎం చంద్రబాబు లక్ష్యం. నలభై లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రస్తుత పండ్ల తోటల సాగును రానున్న కాలంలో కోటి ఇరవై లక్షల ఎకరాలకు పెంచేందుకు లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో తొమ్మిది వేల హెక్టార్లలో అరటిని సాగు చేస్తుండగా పదకొండు వేల హెక్టార్లలో దానిమ్మ సాగవుతోంది. నాణ్యమైన ఉద్యాన ఉత్పత్తుల దిగుబడిలో అనంతపురం జిల్లాకు దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. అధిక ఉష్ణ జిల్లాగా పేరొందిన అనంతలో పండ్లు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయని కూడా శాస్త్రవేత్తలు శాస్త్రీయంగా గుర్తించారు. అనంతపురం జిల్లాలోని తాడిపత్రి నియోజకవర్గంలో ఎక్కువగా అరటి సాగు చేస్తున్నారు. ముఖ్యంగా కడప జిల్లా సరిహద్దు మండలాల్లోనే అరటి సాగు ఎక్కువ. ఇవి అత్యంత నాణ్యమైనవిగా ఐఎన్ఐ, ఫ్యూచర్ గ్రూప్ సంస్థలు గుర్తించాయి. పుట్లూరు, ఎల్లనూరు, నార్పల, తాడిపత్రి మండలాల అరటి రైతుల కంపెనీ నుంచి పళ్లు సేకరించి వచ్చే ఏడాదికల్లా ఓ కంటైనర్ను ఎగుమతి చేయటానికి కార్పొరేట్ సంస్థలు ప్రణాళిక చేశాయి. అపెడా, ఉద్యాన శాఖ అధికారులు కూడా ఇందుకోసం ఏర్పాట్లు చేస్తున్నట్లు చెబుతున్నారు.
వీళ్ళందరూ కూడా రైతులకి ఒక అభయం ఇస్తున్నారు. ఈరోజు మీతో పాటు మేమున్నాం, మీరు మేము ఒక టీమ్గా పనిచేద్దాం. మీరు మీ వ్యవసాయ పరంగా మీరు కష్టపడండి. ఈరోజు మీరు అరటిలో అరవై ఐదు టన్నులు మాత్రమే తీస్తున్నారు హెక్టార్కి, మేము వంద టన్నుల వరకు హెక్టార్కి తీసుకెళ్తాం. మా సాంకేతికత అంతా కూడా మీకు ఇస్తాం, మీ దగ్గరే ఉండి మీకు అవన్నీ కూడా తెలియజేస్తాం. మీరు జస్ట్ మేము చెప్పిన విధానంలో మీరు కష్టపడి సాగు చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చేది ప్రతి ఒక్కటి మీ అకౌంట్లోనే డైరెక్ట్గా మీ అకౌంట్లో పోతుంది. సో పూర్తి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో దీనివల్ల రాబోయే రోజుల్లో అనంతపురం రైతులకు మరి వీళ్ళందరి సాంకేతికత సహాయము, మార్కెటింగ్ తోడై భవిష్యత్తులో వీళ్ళు మంచి లాభాలు ఆశిస్తారు.
మూడేళ్ల కాలంలో ఐఎన్ఐ, ఫ్యూచర్ గ్రూప్ సంస్థలు మహారాష్ట్ర తరహాలో రాష్ట్ర రైతులను నాణ్యమైన దిగుబడులు సాధించేలా తీర్చిదిద్దడానికి కృషి చేస్తాయి. ప్రభుత్వ ఆశయం నెరవేరితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యాన పంటలు సాగు చేస్తున్న రైతులకు గిట్టుబాటు ధరలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రైతుల ఆలోచనా విధానంలో మార్పు రావాల్సిన అవసరం కనిపిస్తోంది. వరి, వేరుశనగ తదితర పంటలలో వచ్చే వార్షికాదాయంతో పోల్చితే ఉద్యాన పంటల మీద వచ్చే ఆదాయం ఎక్కువగా ఉన్నట్టు లెక్కలు నిరూపిస్తున్నాయి. ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఏర్పాటుతో రాష్ట్రంలో వ్యవసాయ విప్లవం వస్తుందని అంటున్నారు వ్యవసాయ రంగ నిపుణులు. భూసార పరీక్షలు మొదలు అంతర్జాతీయ మార్కెటింగ్ వరకు అన్ని సదుపాయాలు కల్పించడం ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతులు మళ్లీ తలెత్తుకొని తిరిగే రోజులు వస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. ప్రస్తుత రైతుల ఉత్పత్తులకు తగిన విధంగా మార్కెటింగ్ చేయటం, వారికి సరైన గిట్టుబాటు ధర లభించేలా చేయటం, పంట నష్టపోతే బీమా అందించడం వంటి చర్యలతో అన్నదాతల్లో కొంత మనోధైర్యం కనిపిస్తోంది. వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతుకు పంటను పండించటమే తెలుసు, అందుకు ఎంతటి శ్రమకైనా ఓరుస్తాడు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని కూడా అనుకున్నది సాధిస్తాడు. అలాంటి అన్నదాతకు కేవలం గిట్టుబాటు ధర అందించటం కాదు, వ్యవసాయమంటే లాభసాటి వ్యవహారమని చూపించాలి. చివరికంతా అండగా నిలబడి మేమున్నామంటూ ఆపన్నహస్తం అందిస్తే వ్యవసాయంలో వారు సాధించే అద్భుతాలు అన్నీ ఇన్నీ కావు.